అమ్మ ఇలా లైన్లో
శ్రీ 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 ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ దేవస్థానం యాత్రికులకు అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది.
రానా, ఎలా రారా? అలా నుంచో
కావున భక్తులందరూ కూడా విచ్చేసి అల్పాహారం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు ఆలయ చైర్మన్ భీమనాథం వీరశేషారావు, పంచారామ క్షేత్ర గునుపూడి గ్రామదేవత శ్రీ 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 ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ దేవస్థానం వద్ద పంచారామ క్షేత్ర భక్తులకు జరిగింది.
రండి అమ్మ, ఎలా రండి అమ్మ, ఎలా వచ్చారు తల్లి?
కావున భక్తులందరూ కూడా విచ్చేసి ఆహారం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు ఆలయ చైర్మన్ భీమనాథం వీరశేషారావు, ధర్మకర్తల మండలి. బయట కడుక్కోండి. పంచారామ క్షేత్ర యాత్రికులకు అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా విచ్చేసి అల్పాహారం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు ఆలయ చైర్మన్ భీమనాథం వీరశేషారావు, ధర్మకర్తల మండలి. పంచారామ క్షేత్ర గునుపూడి గ్రామదేవత శ్రీ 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 ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ పంచారామ గ్లాసులు కూడా చేతులన్నీ కూడా బయట కడగాలి.
రండి అమ్మ, ఇలా వచ్చేయండి. బర్రెలాగా
నూతిపల్లి దగ్గర సిమెంట్ చేశారు. పంచారామ క్షేత్ర గునుపూడి గ్రామదేవత శ్రీ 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 ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్త మహాశయులందరూ శేషారావు, ధర్మకర్తల మండలి. లక్ష్మీ రాజ్యలక్ష్మి పోలేరమ్మ దేవస్థానం వద్ద.
గునుపూడి గ్రామం నందు వేచేసి ఉన్న శ్రీ రాజ్యలక్ష్మి ఆదిలక్ష్మి పోలేరమ్మవారి దేవస్థానం గునుపూడిలో ఉన్నది. ఈ పక్కనే పంచారామ క్షేత్రం భీమవరం మరి విరజిల్లుతున్న మరి సోమేశ్వర జనార్దన స్వామి వారి దేవస్థానం పక్కనే పంచారామ క్షేత్రం పక్కనే రాజ్యలక్ష్మి ఆదిలక్ష్మి పోలేరమ్మ వారు వేంచేసి ఉన్నారు. మరి అమ్మవారు అంటే మరి కొంగు బంగారు, ఈవిడి కోరిన కోరికలు కొంగు బంగారమై మరి చక్కగా అందరికీ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు చక్కగా విరజిల్లే మహాతల్లి. మరి ఈ తల్లి సమక్షంలో మేమందరం కూడా ఉండటం అనేది మా మహద్భాగ్యం. మరి పంచారామ క్షేత్రంలో భీమవరం గునుపూడిలో మరి ఏం చేసి ఉన్న శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి వారి దేవస్థానం పక్కనే మరి అమ్మవారు వేసి ఉండటం మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ఈ పంచారామ క్షేత్రంలో మరి దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. అలాగే యాత్రికులు బస్సులు మరి బళ్ళు మరి కారు మాసం సందర్భంగా వేంచేసి ఉంటున్నారు ఇక్కడ. మరి ఆ సందర్భంగా మేము దేవస్థానం తరపుని మరి నూతన కమిటీగా ఏర్పాటుపడి మేము ఉన్నందుకు ఇక్కడ అల్పాహారం మరి ఇడ్లీ మరి అలాగే అల్పాహారాలు మరి ఇక్కడ వచ్చిన భక్తులకు సౌకర్యార్థం మరి ఇక్కడ ఏర్పాటు చేస్తాం జరిగింది. అలాగే ఆదివారం సోమవారం మరి అలాగే ఫస్ట్ నుంచి లాస్ట్ వారం వరకు కూడా మేము చక్కగా అందరికీ కూడా ఆనందదాయకంగా మరి వారికి వచ్చిన భక్తులకి మరి అందజేయడం జరుగుతుంది. మరి పంచారామ క్షేత్రం అనేది మరి దీపార్చన చక్కగా జరుగుతుంది. ఇక్కడ అందరూ కూడా ఆహ్వానం అయి చక్కగానే ఆ కోటి దీపార్చనలో పాల్గొంటారని ఆశిస్తున్నాం.
గ్రామదేవత శ్రీ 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 ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ దేవస్థానం వద్ద నూతనంగా ఏర్పడిన కమిటీ బాగా అభివృద్ధి చేస్తున్నారు. ఈ పంచారామ క్షేత్ర యాత్రికులకు, భక్తులకు కూడా ప్రతి ఆదివారము, సోమవారం కూడా అల్పాహారం ఏర్పాట్లు చేసి ఎంతో సౌకర్యాన్ని ఇక్కడ ఇస్తున్నారు. అలాగే ఈ శ్రీ ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ దేవస్థానం వద్ద లాస్ట్ వారం కూడా, చివరి ఆదివారం, చివరి సోమవారం కూడా చాలా విశేషంగా అల్పాహారం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి యాత్రికులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడికి వచ్చి అమ్మవారి సేవలో తరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ నెల 15వ తారీఖున, ఈ నవంబర్ 15వ తారీఖున కోటి దీపోత్సవం జరుగుతుంది. కావున భక్త మహాశయులందరూ కూడా విచ్చేసి ఆ కోటి దీపోత్సవంలో చాలా దిగ్విజయంగా అమ్మవారి సేవని దిగ్విజయంగా జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే శ్రీ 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 ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ వారికి జై.